సో గైస్, నేనండి మీ Sailor Suresh అండి. సో గైస్, చాలా రోజులు బట్టి అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో నాకైతే కొంచెం ఇంటర్నెట్ ఇష్యూ వల్ల అయితే నాకు అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో గైస్, ఈ రోజు ఏంటంటే టాపిక్ ఏంటంటే, సో మనకి Gp rating course అయిన తర్వాత మనకి extra డాకుమెంట్స్ ఏమేమి కావాలని మీకు క్లియర్ చెప్తాను చూడండి. సో గైస్, మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ ఒకటేనండి. So only one like. So please give me like. ఎందుకంటే నేను అంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఏంటంటే నేను కూడా చేయాలని ఇంట్రెస్ట్ నాకు కూడా వస్తుంది అనమాట. So guys, please like me. Okay guys, అప్పుడు నాకు అర్థమవుతుంది అన్నమాట. అంటే నా లైక్ అంటే నా వీడియోస్ ఎంతమంది నచ్చింది ఏంటి నాకు అర్థమవుతుంది, దాన్ని బట్టి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట, చేయాలనిపిస్తుంది అనమాట. సో గైస్, మీరు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నాను. నేను కూడా మీకోసం మంచి మంచి వీడియోస్ కూడా చేస్తుంటాను. ప్రతి వ్లాగ్ కూడా చేస్తానండి. seaman సంబంధించిన ప్రతి వ్లాగ్ కూడా నేను చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. సో గైస్, ఇప్పుడు పాయింట్కి వద్దాం. సో మనకి ఏంటంటే extra డాకుమెంట్స్ ఏం కావాలంటే first of all yellow fever. So మీరు Gp rating course చేసిన తర్వాత మీకు ఎవరు చెప్పరండి. సో మీరు ఎల్లో ఫీవర్ చేసిన తర్వాత అంటే Gp rating course చేసిన తర్వాత మీకు ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ కావాలని చెప్పి మీకు ఎవరు చెప్పరు. బట్ ఏంటంటే మనం అది కంపల్సరీ కావాలన్నమాట. సో ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ లేకపోతే మన షిప్ కూడా పంపించరన్నమాట. సో మనకి ఏంటంటే ఈ ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు క్లియర్ చెప్తుంది చూడండి. ఇన్ కేస్ అంటే ఒకవేళ వైజాగ్లో ఉన్న పర్సన్స్ అయితే మాత్రం సో మన వైజాగ్లో పోర్ట్ హాస్పిటల్ ఉంటుందండి. సో పోర్ట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మనం ఏంటంటే అంటే మన ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలన్నమాట. సో అంటే ఇప్పుడు మనకి ఇది ఎలాగనేది మీకు చెప్తుంది చూడండి. సో మీకు ఒక నెంబర్ ఇస్తాను. సో ఆ నెంబర్ మీరు ఫోన్ చేశారంటే సో మీరు అమౌంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీరు అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంత తీసుకుంటారు. నేనైతే టూ థౌసండ్ సెవెంటీన్లో చేశాను. ఇప్పుడు ఇప్పుడైతే ఎంత నాకైతే తెలియదు క్లియర్గా. సో బట్ మీకోసం అయితే నేను ఎంతమంది చేశాను కాబట్టి నా అక్కడ నెంబర్ ఉంది కాబట్టి మీకు ఇస్తాను కిందనే. సో చూసుకోండి, ఫోన్ చేసుకోండి, ఫోన్ చేసుకొని సో మీరైతే అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోండి. సో అయితే గైస్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు అంటే పోర్ట్ హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏంటంటే మీరు ముందు ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఇప్పుడు లాట్ ఇంకా లేదు. సో లాట్ వచ్చాక ఏంటంటే మీకు అంటే వ్యాక్సినేషన్ ఇంకా లేదు. సో వ్యాక్సినేషన్ వచ్చిన తర్వాత ఏంటంటే మీకు చెప్తారని చెప్తారన్నమాట. సో ఏంటంటే వాళ్ళు ఏంటంటే మీరు ఫోన్ చేసిన వెంటనే మీ నెంబర్ అది రాసుకుంటారు. మీ నెంబర్ అది మీ అదే మీ ఫోన్ నెంబరు మీ పేరు అది కూడా రాసుకుంటారు. రాసుకున్న తర్వాత ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి వ్యాక్సినేషన్స్ వచ్చాయో సో వెంటనే ఇమీడియట్లీ మీకు ఫోన్ చేస్తారన్నమాట. మీకు ఒక డేట్ చెప్తారు. సో ఆ డేట్కి మీరు మీరు వెళ్ళి మీరు అనేది ఎల్లో ఫీవర్ అనేది వేయించుకోవాలన్నమాట. సో వెళ్ళేటప్పుడు మాత్రం మీరు మీరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, నెక్స్ట్ ఏంటంటే పాస్పోర్టు. సో పాస్పోర్ట్ కంపల్సరీ అండి. సో పాస్పోర్ట్ లేకపోతే మాత్రం అవ్వదు. సో కొంతమంది ఏంటంటే Gp rating course చేసిన తర్వాత వాళ్ళ సిడిసి రావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ లోపు మీరు టైం వేస్ట్ చేసుకోకుండా సో మీరు ఏంటంటే వెళ్ళి మీరు కోవిడ్ అదే ఎల్లో ఫీవర్ అనేది వేయించుకుంటే మంచిది మీకే. సో మీకు ఎలా పాస్పోర్ట్ ఉంటుంది కాబట్టి. సో అదండి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ సర్టిఫికేట్ వచ్చేసి ఏంటంటే మనకి మినిమం ఇంతకుముందు అయితే మనం చేసేటప్పుడు అయితే టెన్ ఇయర్స్ ఇచ్చే వ్యాలిడ్. సో ఇప్పుడైతే లైఫ్ టైము. సో మనం ఒకసారి వెళ్తే సరిపోతుంది. సో లేదు మాకు ఇమ్మీడియట్గా కావాలనుకుంటే అంటే ఎల్లో ఫీవర్ టైం పడితే మాకు జాయినింగ్ ఉన్నది ఇమ్మీడియట్గా కావాలనుకుంటే మాత్రం మనకి ముంబైలో ఉంటుందండి. సో అది ముంబైలో ఏంటంటే సో ముంబైలో ఏంటంటే మనకి కో అదే మన ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ సెంటర్ అనేసి ఒకటి ఉంటుంది అన్నమాట. ఎంఎం డాస్ పక్కన ఉంటుంది. సో అది మీకు మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ మీకు ఇది చూపిస్తాను. నెక్స్ట్ ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. అయితే గైస్ ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు మనం ముంబైలో కావాలనుకుంటే మాత్రం so early morning four o'clock కల్లా మనం ఏంటంటే మనం అక్కడికి ముంబైలో ఏంటంటే ఎంఎం డాస్ పక్కనే ఇది ఉంటుంది అన్నమాట, ఎల్లో ఫీవర్ సెంటర్ అనేసి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే early morning four o'clock ఏంటంటే చాలా మంది వస్తారు మన మన దాంట్లో. సో ఏంటంటే మనం ముందు ఎర్లీ మార్నింగ్ వెళ్తే కొద్ది మనకి తొందరగా మనకి అపాయింట్మెంట్ వస్తుందన్నమాట. సో అపాయింట్మెంట్ ఏమి ఉండదు అక్కడ. సో మీరు వెళ్తారు, వెళ్ళిన తర్వాత ఏంటంటే early morning four o'clock ఏంటంటే ఒక ఒక బుక్ పెన్ పెన్ ఉంటుంది జస్ట్ అక్కడ అంతే. జస్ట్ మన నేమ్స్ అన్ని కూడా అక్కడ రా రాస్తామన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఎవరైతే ముందు వచ్చారో వాళ్ళ నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళ నేమ్స్ వాళ్ళు ఏంటంటే సీరియల్ అన్నమాట. సో ఆల్రెడీ మనం అక్కడ నించుంటే సరిపోద్ది. సో ఫటాఫట్ జస్ట్ పది నిమిషాలు అయిపోద్దండి, పెద్ద టైం అయితే ఏం తీసుకోరు వాళ్ళైతే, పది నిమిషాలు అయిపోతుంది. సో ఇది ఇదనమాట. అంటే మన ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎక్కడైనా సరే ఇప్పుడైతే మాత్రం ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది లైఫ్ అండి, ఇంకంటే అన్లిమిటెడ్ అనమాట. ఇంకో తనకి ఎక్స్పైరీ అనేది లేదన్నమాట. ఒకప్పుడైతే టెన్ అంటే ఒకప్పుడైతే టెన్ ఇయర్స్ అనమాట. సో ఓకేనా. రెండో విషయం వచ్చేటంటే S I D card. So S I D card చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇప్పుడైతే కంపల్సరీ. సో ఎస్ఐడి కార్డు లేక మాత్రం లేకపోతే మాత్రం ఏ కంపెనీ కూడా మిమ్మల్ని అయితే మాత్రం అలౌ చేయదు. సో ఎందుకంటే ఇప్పుడు ఎస్ఐడి కార్డు లేకపోతే ఒకవేళ మీ షిప్ కానీ బ్రెజిల్ వెళ్ళింది అనుకోండి, సో బ్రెజిల్ వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళకి వన్ థౌసండ్ డాలర్ ఫైన్ అయితే వేస్తారన్నమాట. సో ఆ one thousand five five one thousand dollar fine ఏంటంటే అది కంపెనీ పే చేయాలి కాబట్టి సో డెఫినెట్గా మీరైతే మాత్రం ఎస్ఐడి కార్డ్ తీసుకోండి. సో ఎస్ఐడి కార్డ్ చాలా ఇంపార్టెంట్. సో ఎస్ఐడి కార్డ్ ఎలా అప్లై చేయాలని కూడా మీకు ఒక వ్లాగ్ చేస్తాను. సో లేదనుకుంటే ఈలోపు మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయితే వెళ్ళండి. సో ఇదండి ఎస్ఐడి కార్డ్ కంపల్సరీ. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ట్యాంకర్ కోర్సులు. సో చాలా ఇన్స్టిట్యూట్లు అయితే కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లు అయితే ట్యాంకర్ కోర్సులు అని ఇవ్వరు మనకి. సో మనం ఏంటంటే చేసుకోవాలి మనమే. కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లు అయితే ఇస్తారన్నమాట. సో అది ఒకవేళ మీ దగ్గర లేకపోతే మాత్రం ట్యాంకర్ కోర్సులు కూడా చేసుకోండి. సో ట్యాంకర్ కోర్సులు ఎందుకు చేసుకోమని చెప్తున్నంటే మీకండి చూడండి ఒకసారి ఎగ్జాంపుల్ అంటే ఇన్ కేస్ ఒకవేళ మీ వేకెన్సీ అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు షిప్కి వెళ్ళేది ఏంటంటే మీకు ట్యాంకర్ వచ్చిన అవకాశం వచ్చింది మీకు. సో అప్పుడు మీ దగ్గర ట్యాంకర్ కోర్సులు లేవు. సో అప్పుడు మీరు చాలా అంటే చాలా బాధపడతారు, అరే ట్యాంకర్ కోర్సులు లేవు మా దగ్గర, సో ఇప్పుడు నాకు వచ్చిన ఆ అవకాశం కూడా పోయిందని చెప్పి మీరు చాలా బాధపడతారన్నమాట. ఒకప్పుడు నేను కూడా అంతే, ట్యాంకర్ కోర్సులు అవసరం లేదులే, ఒకవేళ మనకి అంటే అవసరమైనప్పుడు చేద్దాం అన్నట్టు ఆలోచించాను అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీకు తెలియదు కానండి, సో వన్ వీక్లో కూడా జాయినింగ్స్ ఉంటాయి, రేపు కూడా జాయినింగ్ ఉంటుంది, ఇమీడియట్లీ ఇలా కూడా అవుతుంటాయి ఒక్కోసారి, అసలు మనకు తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్. సో టూ డేస్ తర్వాత జాయినింగ్ ముందు వెళ్తారని అడుగుతుంటారు అన్నమాట ఎవరైనా సరే. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ట్యాంకర్ కోర్స్ లేకపోతే మనకు వచ్చిన అవకాశం పోద్ది. సో మీకు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళి మీకు బల్క్ కెరియర్ కట్టినారు సంథింగ్ ఏదైనా సరే పర్లేదు, but tanker course tanker course లేకపోతే మీరు ట్యాంకర్ కావదు కదా. సో మీకు వచ్చిన అవకాశం పోద్ది, మీకు చెప్పేది అనమాట. సో కంపల్సరీగా ట్యాంకర్ కోర్సు కూడా చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే డీసీఎల్ కూడా చేసుకోండి. అంటే మొత్తం టోటల్గా ఏం సార్ మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మనం ఎవరికి భయపడాల్సిన పని లేదండి. సో ఏంటంటే అంటే భయం అంటే భయం కాదు, బట్ ఏంటంటే మా నాకు ఇది లేదని చెప్పి మీకు కూడా కొంచెం భయం ఉంటుంది కదా, సో ఇది లేదు నాకు అక్కడ అనేసి. అలా కాకుండా మొత్తం టోటల్గా yellow fever certificates, Next Covid sorry yellow fever certificate, S I D and tanker course. Next ఇంకో విషయం అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే నేను కూడా ఒకప్పుడు అలాగే అంటే కోవిడ్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు, ఓకేనా. రెండు డోసులు మినిమం కావాలా, రెండు డోసులు మినిమం కావాలి కంపల్సరీ. కోవిడ్ సర్టిఫికేట్ కూడా మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా అయితే మాత్రం మీరు దాన్ని నెట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఎంతమంది మీరు చేసుకుంటారు కదా మీరు కోవిడ్ అనేది, సో కంపల్సరీ కావాలి కోవిడ్ సర్టిఫికేట్ కూడా క్యారీ చేయండి, బెటర్, ఓకేనా గైస్. ఇదండి నేను నేనైతే మీ దగ్గర ఎక్స్పెక్ట్ చేసేది only one like. Okay guys, మీరైతే మీరైతే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ కూడా చేస్తున్నారు. సో మీరు అలా సపోర్ట్ చేయడం వల్ల నేను కూడా మంచి మంచి వీడియో చేయండి, నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. Okay guys, bye anyway.